చాలామందికి చూసిన వాళ్ళకి వీరిద్దరి మధ్య ఏదో లవ్ ఉందనేసి అయితే అనుకుంటారు. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లో ఇలాంటివన్నీ కామన్గా జరుగుతూ ఉంటాయన్నమాట. ఎక్కువ మంది జనాభా ఉండకపోవడంతో మెయిన్గా యంగ్స్టర్స్ని పెట్టేది కూడా ఇలాంటి కంటెంట్ జనరేట్ అవుతుంది అనేసి. అంతదాకా ఎందుకండి, మొన్నటిదాకా మాధురి గారు కూడా ఇలానే అనుకున్నారు కదా, తనుజ గురించి కళ్యాణ్ గురించి రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అనేసి కను అనుకున్నారు. కానీ హౌస్లోకి వెళ్ళి ఒక మూడు వారాలు ఉండిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య ఉన్నది ఏంటి, ఫ్రెండ్షిప్పా లేక ప్రేమ అనేసి అయితే ఆవిడకు ఒకటి క్లా ఒక క్లారిటీ వచ్చింది. తర్వాత ఆవిడ ఎప్పుడు తప్పుగా అయితే మాట్లాడలేదు ఈ విషయం గురించి. చూసే వాళ్ళకి బయట నుంచి ప్రేమగా అనిపించవచ్చు, కానీ అక్కడ కత్తులతో యుద్ధాలే జరుగుతున్నాయి అన్నమాట ఇద్దరి మధ్య. ఇద్దరే కాదులేండి, హౌస్లో ఎంతమంది ఉంటే అంతమందితో కత్తులతో యుద్ధాలే జరుగుతున్నాయి అన్నమాట. ఎవరికి వారు విన్ అవ్వాలనే చూస్తున్నారు, ఎవరికి వారు గెలవాలనే చూస్తున్నారు.